అందరికీ నమస్కారం. మన కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఆలూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి వెలుతురు పువ్వులు 4వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? ఎవరిని అడగాలో పాలు పోవటం లేదు. సహాయం తీసుకుంటానికి కూడా ఒక హద్దుంది. నిజమే, తన అదృష్టం తన స్నేహితులంతా తనంటే ప్రాణం పెడతారు, తనంటే అభిమానం, తన పరిస్థితికి జాలి ఉన్నాయి. తను అడిగినా అడక్కపోయినా తను అవసరంలో ఉన్నాడని తెలిస్తే చాలు తృణమో పణమో సాయపడ్డారు. కానీ ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళటానికి మనసొప్పటం లేదు. ఎవరి దగ్గరైనా చెయ్యి చాచాలి అన్న ఊహకే ప్రాణం పోతున్నట్టుగా ఉంది. శరత్ హృదయం నిప్పుల కొలిమిలో ఉన్నట్టుగా ఉంది. నాన్న, శూన్యంగా ఉన్న కళ్ళతో రత్నం వైపు చూశాడు శరత్. ఇంట్లో తాండవిస్తున్న దారిద్ర్యం, బక్క చిక్కిపోయి యంత్రంలా పనులు చేస్తున్న తల్లి, అటు చదువు ఇటు పెళ్ళి లేక కొత్త చిగుళ్ల లాంటి ఆశల్ని తుంచేసుకుంటున్నటువంటి చెల్లి, బాధ్యత తీసుకునే వాళ్ళు లేక సరిగ్గా చదువుకోకుండా జులైలా తిరుగుతున్న తమ్ముడు, పిచ్చెక్కిపోతున్నట్టు అనిపించింది ఇంటి పరిస్థితి చూస్తుంటే. ఇంట్లో కానీ డబ్బు లేదు, పుట్టిన చోటల్లా అప్పులు తెస్తున్నారు మీ నాన్న. చూస్తూ ఊరుకోలేక నేనేమైనా అంటే తాటి ప్రమాణాన లేస్తారు నా మీద, దిగులుగా చెప్పసాగింది రత్నం. కేవలం తన తండ్రి మూర్ఖత్వం వల్ల చేజేతులారా కొని తెచ్చుకుంటున్న పరిస్థితుల కారణంగా తమ సంసారం చితికిపోతోంది. పొదుపుగా సంసారాన్ని నిర్వహించే తల్లికి తండ్రి చేదోడు వాదోడుగా ఉండి ఉంటే తనీనాడింత దౌర్భాగ్య స్థితిలో నిలబడవలసి వచ్చేదా? మండుతున్న కళ్లతో తల్లి వైపు చూస్తున్నాడు శరత్. ఇప్పుడు ఎందుకమ్మా అవన్నీ చెప్పి అన్నయ్యని బాధ పెట్టడం? వసుంధర తల్లి మీద విసుక్కుంది. నిజమేనే, చెప్పొద్దనే అనుకుంటాను, ఏమిటో మనసాగగా చెప్పానురా బాబు. నాన్న, పోనీ అక్క దగ్గరికి వెళ్ళి అడగరాదు, వచ్చే పంటల్లో సర్దేద్దాం అంది రత్నం. శరత్ మనసంతా శూన్యంగా ఉంది. ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించాలన్న ఉత్సాహం లేదు. ఎప్పుడూ కొడుకు ఆ విధంగా ఉండటం చూడని రత్నానికి కడుపు దేవేసినట్టుగా ఉంది. శరత్ భానుమతి దగ్గరికి వెళ్లేదాకా ఊపిరి ఆడనివ్వలేదు రత్నం. చివరిలో ఇలా కొడుకు చదువుకి అవాంతరం రావటం, చేతికొచ్చిన పంట నేల పాలైనట్టుగా ఉంది ఆమెకి. శరత్ ఇప్పుడు మంచి చెడులను గురించి ఆలోచించే స్థితిలో లేడు. అతని ముందున్న ఏకైక లక్ష్యం డబ్బు సంపాదించి ఫీజు కట్టడం. అందుకే తల్లి మాటలకు తల ఒగ్గి అక్క దగ్గరికి బయలుదేరాడు.
ఎన్నడూ ఇంతవరకు తన ఇంట్లో కాలు పెట్టని తమ్ముణ్ణి సాదరంగా ఆహ్వానించింది భానుమతి. కొన్నేళ్లుగా పుట్టింటి ఛాయలకే వెళ్ళని భానుమతికి శరత్ను కలిసే అవకాశం లేకపోయింది. ఏమిట్రా అలా ఉన్నావు? ఎన్నో రోజుల నుంచి తిండి తినని వాడిలాగా మొహం అలా వాడిపోయిందేమిటి? ఇంతలా చిక్కిపోయావేమిట్రా? ఆత్మీయంగా అక్క అడుగుతుంటే హృదయానికి చలనం కలగసాగింది. కొంచెం ఒంట్లో బాగుండట్లేదక్క. బాగుందిరా, ఆరోగ్యం చెడగొట్టుకుని అంతలా చదవకపోతేనే. అంతలో భానుమతి భర్త మూర్తి ఆఫీస్ నుంచి వచ్చాడు. అత్తవారంటే చులకన భావం ఉన్న మూర్తి బావమరిదిని చూడగానే మొహం చిట్లించి ముభావంగా పలకరించాడు. బావగారి పలకరింపు విని శరత్లో ఆశ పలుచబడింది. భోజనాలు అయ్యాక అక్క కబుర్లు అడుగుతూ ఉంటే చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకని అసలు విషయం చెప్పాడు శరత్. అతని మాట వినగానే భర్త వైపు ఒకసారి చూసి తమ్ముడు వైపు చూపు తిప్పింది భానుమతి. ఏ మొహం పెట్టుకుని నా దగ్గరికి డబ్బు కోసం పంపిందిరా అమ్మ? మొక్కు తీర్చుకున్నట్టు పెళ్లి చేసి పంపి చేతులు దులిపేసుకున్నారు. ఓ అచ్చట ముచ్చట ఏనాడైనా జరిపారా? పండక్కైనా పిలిచి బొట్టు పెట్టి చీర పెట్టారా? ముద్దుకైనా పిల్లలకు ఒక్క ఉంగరమైనా చేయించారా? పోని వాళ్ళ పెట్టుపోతల కోసం ఇక్కడెవరు నోరు తెరుచుకుని కూర్చోలేదనుకో, నాకు కావలసింది కూడా ఇవ్వకుండా తినేశారుగా. పోన్లే, అందుకు నేను బాధపడలా. ఆడపిల్ల ఉసురు పోసుకున్నాళ్ళు బాగుపడతారంట్లే అనుకుని ఊరుకున్నాను. పైట చెంగుతో ముక్కు తుడుచుకుంది భానుమతి. అక్క మాటల కంటే బావగారి చూపులు బాకుల్లాగా శరత్ హృదయాన్ని తాకుతున్నాయి. అమ్మ వెళ్ళమంటే మాత్రం తన బుద్ధి ఏమైపోయింది? డబ్బు కావాలన్న ఆదుర్దాలో తను యుక్తాయుక్తాల్ని మర్చిపోయాడు. ఆప్యాయతని అనురాగాన్ని పంచటానికి తుంచటానికి రక్తస్పర్శ ఉన్న వ్యక్తుల మధ్య కూడా డబ్బు ప్రధాన సాధనంగా మారిందన్న విషయాన్ని గుర్తించకపోవటం తన తెలివి తక్కువ. శరత్ తనను తాను తిట్టుకుంటున్నాడు. తనకి మనసులో పుట్టింటి వారంటే దుగ్ధ ఉన్నా కేవలం భర్త సంతృప్తి కోసం, అతని అహాన్ని నిలబెట్టడం కోసం అంత పరుషంగా మాట్లాడిన భానుమతికి రక్తం చుక్కలేనట్టుగా ఉన్న తమ్ముడి మొహం చూడగానే ప్రాణం విలవిలలాడింది. చప్పున తన చిన్నతనం కళ్ల ముందు కదిలింది. ఎక్కువ వయసు తేడా లేకపోవటం వల్ల తను శరత్ అక్కా తమ్ముళ్ళ కాక స్నేహితుల్లా ఉండేవారు. అంతలోనే చిలిపి కజ్జాలు, అంతలోనే కలిసి నవ్వుకోవటం, తండ్రి తిట్టినా కొట్టినా ఒకరినొకరు ఓదార్చుకోవటం, తమ్ముడు బాగా చదువుకుని పెద్ద ఆఫీసర్ అవ్వాలన్న తన కోరిక అన్నీ గుర్తుకొచ్చాయి. తన చేతికున్న రెండే రెండు బంగారపు ఉంగరాలు గాజులు తీసి తమ్ముడికి ఇవ్వాలన్న కోరికను బలవంతాన ఆపుకుంది. అలా చేసిందంటే తన పరిస్థితి ఏమవుతుందో ఆమెకు తెలుసు. భర్త కోపానికి గురై అతని నీడలోంచి బయటపడి బ్రతకగల అవకాశం లేదు తనకి. తన కోరికల్ని ఆశల్ని తనలోనే అణిచేసుకోవటం తప్ప మరో గత్యంతరం లేదు.
తల వంచుకుని పిడుగుపాటు తిన్నవాళ్లా కూర్చున్న శరత్ తేరుకోవటానికి కొంచెం సమయం పట్టింది. అక్క, మరి నేను వెళ్తాను, లాస్ట్ బస్ అందుతుంది. శరత్ లేచాడు. అక్కడ ఇంకా ఒక్క క్షణం ఉండాలన్నా దుర్భరంగా ఉంది అతనికి. తమ్ముడిని అంతగా నొప్పించినందుకు తనను తాను నిందించుకుంటున్న భానుమతి అతను అంత అకస్మాత్తుగా బయలుదేరటం చూసి అపరాధ భావనతో కుంగిపోయింది. మాట వరుసకైనా తన తమ్ముణ్ణి మరో పూట ఉండమని అడగని భర్తను చూస్తుంటే ఉక్రోషం ఎగిరి వస్తోంది ఆమెకి, ఎగిసి వస్తోంది. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బావమరిదిని సాగనంపడానికి లేచాడు మూర్తి. ఒట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చాడు శరత్. తల్లి బాధపడుతుందని అక్క ఇంట్లో జరిగిందేమీ ఆమెతో వివరంగా చెప్పలేదు. అక్క చేయలేని పని చెల్లెలు చేసింది. ఎప్పుడో ఓణీలు వేసుకునే కొత్తలో తన ఫ్రెండ్స్ అందరూ రింగులు చేయించుకుంటుంటే తనకు కావాలని పేచీ పెట్టింది వసుంధర. కూతురి ముచ్చట తీర్చడానికి అప్పుడో రూపాయి అప్పుడో రూపాయి దాచిందంతా తీసి కంసాలిని పిలిపించింది రత్నం. అది చూసిన నీలకంఠం కంసాలిని వెళ్ళగొట్టి ఆ డబ్బుతో పట్నం నుంచి రింగులు కొని తెచ్చాడు. వాటిని చూసి వసుంధర మొహం వెలిగిపోయింది. వాటిని రంగు కాగితంలో చుట్టి దాచుకుని పెళ్ళిళ్ళకి పేరంటాలకి మాత్రం పెట్టుకునేది. తను పదిలంగా దాచుకున్న రింగుల్ని బయటికి తీసింది వసుంధర. అన్నయ్య, ఇవి అమ్మేసి పెద్దదాన్నయ్యానుగా, ఇప్పుడు ఈ రింగులు నాకు నప్పటం లేదు. నీకు ఉద్యోగం వచ్చాక దుద్దులు చేయించుదు గాని. చిన్నగా నవ్వుతూ రింగులు తన చేతిలో పెడుతున్న వసుంధర వైపు కన్నెత్తి చూడలేకపోయాడు శరత్. తన అసమర్థత వేయింతలై ముందు నిలిచినట్టయింది. తీసుకో నాన్న, పుస్తెలు తప్ప ఒంటి మీద చిన్న మెత్తు బంగారం లేకుండా చేశారు మీ నాన్న. బిడ్డ ఒక్కగానొక్కసారి నోరు తెరిచి అడిగితే ఇవ్వటానికి గతి లేకపోయింది. ఏం బ్రతుకో పాడు బ్రతుకు. వాపోతున్న తల్లి వంక నిర్లిప్తంగా చూశాడు శరత్. తిరుగుడుతో ఎడ తెరిపిలేని ఆలోచనలతో అతని నిస్త్రాణ రెట్టింపైంది. అతనిలోని ఆత్మవిశ్వాసం, ధైర్యం సడలిపోసాగాయి. విధి లేక మారు మాట్లాడకుండా రింగులు జాగ్రత్త చేసుకుని కాకినాడ తిరిగి వచ్చాడు శరత్. మరునాడు రింగులు నమ్మడానికి బంగారపు షాప్కి వెళ్ళాడు. షాపు వాడు రింగులను అనుమానంగా అటు ఇటు తిప్పి చూసి శరత్ వైపు ఒకసారి ఎగతాళిగా చూసి గీటు పెట్టి నిర్ధారించుకుని శరత్ ముందుకు విసిరాడు రింగుల్ని. ఏమిటి బాబు, ఎప్పుడైనా బంగారం మొహం చూసావా? ఎవరిని మోసం చేద్దామని తెచ్చావు? నిర్ఘాంతపోయి చూస్తున్నాడు శరత్. ఇవి బంగారపు రింగులు కావా? కాదు. వీడు తనకేదో టోకరా కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. తనకు బంగారం గురించి అసలేమీ తెలియదు. ఎలా మరి ఇప్పుడు? కొట్టేసేది కాస్త చూసుకుని కొట్టేస్తే వ్రతం చెడ్డ ఫలితం దక్కుండేది. బంగారం పూత పూసినవి కొట్టేస్తే లాభం ఏమిటి? హేళనగా చూస్తూ పెద్దగా నవ్వుతున్న షాపు వాడి పీక నులమానాలంత ఉద్రేకం వచ్చింది. బిగుసుకుంటున్న గుప్పెళ్లను బలవంతాన విప్పి రింగులు తీసుకుని బయటపడ్డాడు.
శరత్ హృదయం కుతకుతలాడిపోతోంది, ఉడికిపోతోంది. తండ్రి చేసిన మరో దగుల్బాజీ పనికి తని అవమానాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. చిన్నపిల్లవు బంగారపువి అని చెప్పి దారుణంగా మోసం చేసి ఆ డబ్బు తను వాడేసుకున్నాడు. రింగులు బంగారపువి కాదని వసుకి తెలిస్తే ఎంత అసహించుకుంటుందో తండ్రిని. అది సరే, ఇప్పుడు తన గతి ఏమిటి? బంగారం ధర బాగా పెరిగింది కదా, రింగులు అమ్మితే తన పని గడిచిపోతుందనుకున్నాడు. ఇది చుక్కెదిరే అయింది. తను డబ్బు కోసం తిరగడంతో పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. రేపే ఆఖరి రోజు ఫీజు కట్టడానికి. ఎప్పుడూ సహాయం చేసేవాళ్ళని వద్దనుకుంటూనే అడిగి సారీ అనిపించుకున్నాడు. సడన్గా నీకే ప్రాబ్లం వచ్చినా నన్ను కలువు అని అభయహస్తం ఇచ్చిన చక్రపాణి మాస్టారు గుర్తుకొచ్చారు. మనస్సు వెనక్కి లాగుతున్న కాళ్ళు ఈడ్చుకుంటూ రామారావుపేట వెళ్ళాడు శరత్. పెద్ద కంఠంతో కేకలేస్తున్న మాస్టారి స్వరం వినిపించి గుమ్మంలోనే ఆగిపోయాడు. దూకుడుగా ముందు వసారాలోకి వచ్చిన మాస్టర్ శరత్ను లోపలికి ఆహ్వానించడంతో వెనక్కి తిరగడానికి అవకాశం లేకపోయింది. అలాంటి పరిస్థితిలో తనిక్కడికొచ్చినందుకు సిగ్గుపడుతూ సంకోచపడుతూ ముడుచుకుపోతూ వచ్చి కూర్చున్నాడు శరత్. ఎలా చదువుతున్నావోయ్? బాగానే చదువుతున్నానండి. నువ్వు బాగానే చదువుతావోయ్, నాకు తెలుసు. నీ తల్లిదండ్రులు అదృష్టవంతులు. ఇదిగో కాంతం, ఇటు చూడు, ఇతను శరత్ అని నా స్టూడెంట్. శరత్ వంక గర్వంగా చూస్తూ భార్యని పిలిచాడు చక్రపాణి. పైట చెంగుతో చేతులు తుడుచుకుంటూ వచ్చింది ఆమె. శరత్ నుంచుని నమస్కారం చేశాడు ఆమెకి. కూర్చో బాబు అందామె. విచారంగా ఉన్న ఆమె మొహం వంక తీక్షణంగా చూశారు మాస్టారు. శరత్తును చూసి నీ కొడుకును బుద్ధి తెచ్చుకోమను. పెద్దవాళ్ల నుంచి నయా పైసా ఆశించకుండా స్వతంత్రంగా సంపాదించుకుని చదువుకుంటున్నాడు. అలా ఇలా చదువుకోవటం కాదు, ఫస్ట్ వస్తున్నాడు. కష్టపడి చదువుకుంటున్నాడు కనుక అతనికి కష్టం విలువ తెలుసు. నీ పుత్రుడు ఉన్నాడు. శరత్ ఆయన అలా మాట్లాడుతుంటే చాలా డెలికేట్గా ఉంది. తనొచ్చిన పని చెప్పలేని పరిస్థితి అలా ఉంచి మాస్టారి భార్య మొహం చూస్తుంటే ఎంత త్వరగా అక్కడి నుంచి పారిపోదామా అనిపిస్తోంది. యూనివర్సిటీ చదువు తనొక్కడే వెలిగిస్తున్నట్టు, ఇక్కడ నేనేదో ధనరాశుల్ని పోగేసుకుని కూర్చున్నట్టు వారానికి ఒక మనీ ఆర్డర్ పంపమని టెలిగ్రామ్. నాకు సర్కారు వారు నెలకోసారి జీతం ఇస్తున్నారు కానీ వారానికి కాదు కదా. టెలిగ్రామ్ ఇస్తే చాలు, ఇంకా నా కాళ్ళ కింద నిప్పులు పోసి మనీ ఆర్డర్ చేసేదాకా నిలవనివ్వదేమిడే. పంపి 10 రోజులు కాల, నిన్న మళ్ళీ టెలిగ్రామ్. పొద్దుట లేచిన దగ్గర నుంచి ప్రతి అడ్డగాడిద కాళ్ళు పట్టుకున్నాను. నెలాఖరు రోజులు ఎవరిస్తారు అప్పు? కోపంగా మొదలెట్టిన మాస్టారు నిస్పృహగా చెప్పుకుపోతున్నారు. శరత్కి ఇంకక్కడ కూర్చోటం దుర్భరంగా అనిపించింది. తనొచ్చిన పని అవ్వదు అని కూడా అర్థమైంది. మాస్టర్ దగ్గర సెలవు తీసుకుని వచ్చేశాక ఇంకా ఫలితం ఉండదని అనిపించినా ఆశ చావక మరో 2-3 చోట్ల ప్రయత్నం చేశాడు.
రాత్రి 10 అవుతూ ఉండగా తిరిగి తిరిగి అలసిపోయి నిరాశతో కుంగిపోయి రూమ్కు చేరుకున్నాడు శరత్. ఏం చేయాలో ఆలోచించడానికి కూడా ఓపిక లేక ముడుచుకుని పడుకున్నాడు. మరునాడు కాలేజీకి వెళ్ళలేదు. కష్టమో నిష్ఠూరమో ఇప్పటిదాకా బలవంతాన నెట్టుకొచ్చాడు. చివరిలో వచ్చిన ఈ అవాంతరం తన జీవిత గమనాన్ని కుంటుపరుస్తుంది అన్న ఆందోళన అతని హృదయాన్ని కుదిపేస్తోంది. ఎవరో తలుపును చిన్నగా తడుతుంటే ఆలోచనల్లోంచి బయటపడి తలుపు తీసిన శరత్ రెప్ప వాల్చడం మర్చిపోయి సంభ్రమంగా చూస్తున్నాడు. గుడ్ ఈవినింగ్ మృదువుగా ఉన్న సరళ కంఠం విన్నాక స్పృహలోకి వచ్చాడు శరత్. శరత్ క్లాస్లో ఉన్న ఒకే ఒక ఆడపిల్ల సరళ. గుడ్ ఈవినింగ్, రండి రండి. కంగారుగా కుర్చీలో ఉన్న పుస్తకాలు తీసి టేబుల్ మీద పెడుతూ ఆమెను లోపలికి ఆహ్వానించాడు అతను. క్లాస్కి రాలేదే మీరు ఇవాళ? సరళ ప్రశ్నకు జవాబు ఇవ్వకుండా ఇబ్బందిగా పెట్టాడు మొహాన్ని. మంచినీళ్లు పుచ్చుకుంటారా? గబగబా కూచా దగ్గరికి వెళ్ళాడు. ఈవిడ గారు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చిందో, తనతో ఇంతవరకు ఎప్పుడూ మాట్లాడినా గుర్తులేదు. ఇంత అకస్మాత్తుగా తమ గదికి ఎందుకు వచ్చిందో. మంచినీళ్ళు తెచ్చి ఆమెకు దగ్గరగా టేబుల్ మీద ఉంచాడు. నేను ఒక పొరపాటు పనిచేశాను, మీరు కోపం తెచ్చుకోనంటే చెప్తాను. ఆమె మాటలు వింటూ ఉంటే మతిపోతోంది శరత్కి. ఆవిడ పొరపాటు పనులు చేస్తే మధ్యలో తనకు కోపం ఎందుకు? అసలు ఈ అమ్మాయి స్పృహలోనే ఉందా? తన రూమ్కి ఇలా రావటం ఏమిటి? ఇలా అర్థం పర్థం లేకుండా మాట్లాడటం ఏమిటి? ఏమిటి మాట్లాడరు? పొరపాటు పనే మీరా చేశారా? నేను నమ్మను. శరత్ ధోరణికి నవ్వొస్తోంది. తను చెప్పే విషయాన్ని అతను ఏ విధంగా తీసుకుంటాడో, అభిమానం దెబ్బతిని పరుషంగా మాట్లాడతాడేమోనని జంకుగా ఉంది సరళకి. ఏమీ అనుకోనని మీరు ప్రామిస్ చేయాలి. ఆ అమ్మాయి వాలకాన్ని ఎంత ఆలోచించినా అర్థం చేసుకోలేకపోతున్నాడు. అసలే తన గొడవతో తను చస్తూ ఉంటే మధ్యలో ఈవిడ గారి గోలేమిటి? ఈ ఆడపిల్లలతో జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదం. ఏం మాట్లాడితే ఎక్కడికి లాక్కెళ్తుందో ఈవిడ గారు. చెప్పండి, మీరు ప్రామిస్ చేస్తేనే. సస్పెన్స్లో పెట్టి చంపుతోంది ఈ పిల్ల. తనతో ఒట్టు కూడా పెట్టించుకోవడానికి చూస్తుంది. సరే అయింది, ఏమైతే అదయింది. ప్రామిస్ చెప్పండి. మరి ఆమె ఏం చెప్పాలనుకుంటోందో, ఎందుకంత ఊరిస్తోందో, అసలు ఆ మాటల సారాంశం ఏమిటో మనం తరువాయి భాగంలో విందాం. మరి ఈ సీరియల్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే కుటుంబ పరంగా ఉంది, కష్టాలు చాలా ఉన్నాయి జీవితంలో. సో ఇవన్నీ మీకు అన్నీ నచ్చాయని నేను అనుకుంటున్నాను. దీన్ని, ఈ సీరియల్ని అలాగే మన ఛానల్ని మీరు ఆదరిస్తారని, నచ్చిన ప్రతి కథకి, నచ్చిన ప్రతి సీరియల్కి మీరు లైక్ చేసి కామెంట్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రీనివాస్.